అందరికీ నమస్కారం. Welcome back to my channel. Savitri గారు నటించిన మరొక అద్భుతమైన చిత్రం తోడికోడళ్ళ మూవీ విశేషాలతోటి మీ ముందుకు వచ్చాను. ఎంతో అద్భుతమైన చిత్రం, ఎన్నో విలువలు ఉన్న ఈ చిత్రం విశేషాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 1957 జనవరి 11న విడుదలయ్యి ఎంతో విజయాన్ని అందుకుంది. అలాగే ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రాష్ట్రపతి అవార్డు కూడా గెలుచుకుంది. ఆ రోజుల్లో కల్లా కపటం లేని గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుంది, అన్నదమ్ముల మధ్య అనుబంధం గురించి, తోడికోడళ్ళ మధ్య అనుబంధం, అలాగే అసూయ ఎలా ఉంటుంది అనే దాని గురించి, ఉమ్మడి కుటుంబాల గురించి ఇలా ఎన్నో విషయాలు ఈ చిత్రంలో తెలియజేయబడింది. ఈ మూవీలో ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి సావిత్రి గారు. సుశీల పాత్రలో నటించిన సావిత్రి గారు ఈ మూవీకి హీరో అని చెప్పాలి. టెక్నికల్గా anr గారు హీరో అయినప్పటికీ అన్నీ తానే చూసుకోవడం, సహనం, తోడికోడళ్ళ మధ్య జరిగిన సంభాషణలు, సన్నివేశాలు, అలాగే భర్తతో కలిసి పల్లెటూరు వెళ్ళడం, పొలాల్లో పనిచేసుకుంటూ పొలం గట్టు మీద భోజనం చేయడం, ఇలా ఎన్నో రకాల వేరియేషన్స్ చూపించారు. ఈ మూవీలో పాటలు చాలా ప్రత్యేకమైనవి, ఇప్పటికీ కూడా మన అలరిస్తూనే ఉన్నాయి. ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపేముండదు అనే పాట ఏఎన్ఆర్తో కలిసి సమానంగా నీరు తోడిపోయాలి. అది ఒక పూటలోనే నేర్చుకొని నటించారు సావిత్రి గారు. ఈ మూవీ చూస్తే అంటే సావిత్రి గారు ఎన్నో గొప్ప చిత్రాల్లో నటించారు. మాయాబజార్, మిస్సమ్మ, దేవదాస్ ఎన్నో గొప్ప చిత్రాలు ఉన్నప్పటికీ ఈ మూవీ చూస్తే మనకు అర్థమవుతుంది సావిత్రి గారు మహానటి ఎలా అయ్యారు, ఎందుకు అయ్యారనేది. మూవీలో ప్రధాన పాత్రలు అంటే svrangarao గారు కన్నాంబ, anr సావిత్రి గారు relangi, అలాగే suryakantham గారు. మరొక ప్రత్యేకమైన పాత్రలో జగ్గయ్య గారు కూడా నటించారు. ఇది ఒక సాధారణ కుటుంబ చిత్రం అయినప్పటికీ ఎక్కడ కూడా సాగదీయకపోవడం, అందరూ పాత్రల్లో ఒదిగిపోయి జీవించడం, ఆదుర్తి సుబ్బారావు గారి డైరెక్షన్ ఈ చిత్రాన్ని మరొక మెట్టెక్కించాయి. అన్నపూర్ణ ప్రైవేట్ లిమిటెడ్ ఈ చిత్రాన్ని నిర్మించింది. ఈ చిత్రం ఈ అన్నపూర్ణ బ్యానర్కి సెకండ్ చిత్రం. ధూళిపాల మధుసూదన్ రావు గారు దీనికి మేనేజింగ్ డైరెక్టర్, అలాగే దీనికి చైర్మన్ anr గారు. అన్నపూర్ణ బ్యానర్లో మొదటి చిత్రానికి కేవీ రెడ్డి గారు పనిచేశారు. ఈ చిత్రానికి కూడా కేవీ రెడ్డి గారినే అడిగారు, కానీ అతను వేరే సినిమా చేయడంతో ఈ సినిమా చేయలేకపోయారు. కేవీ రెడ్డి గారి సలహాతో ఆదుర్తి సుబ్బారావు గారిని డైరెక్టర్గా ఎంపిక చేశారు. అప్పటికే ఆదుర్తి సుబ్బారావు గారు ఒక మూవీకి డైరెక్టర్గా పనిచేశారు, అదే అమర సందేశం. అది ఆశించినంత విజయాన్ని సాధించినప్పటికీ ఆదుర్తి సుబ్బారావు గారిలోని ఉన్న ప్రతిభను గుర్తించేలా చేసింది. మధుసూదన్ రావు గారు పిలిచి మరీ అవకాశం ఇచ్చారు. ఈ మూవీ నుంచి అన్నపూర్ణ, anr, ఆదుర్తి సుబ్బారావు గారి కాంబినేషన్లో దాదాపుగా 12 సినిమాలు వచ్చాయి. ఒక బ్యానర్లో ఇన్ని చిత్రాలు డైరెక్ట్ చేయడం అప్పట్లో రికార్డ్.
నిష్కృతి నవల గురించి మధుసూదన్ రావు గారు ఆదుర్తి సుబ్బారావు గారికి చెప్పారు. అప్పటికే శరత్ బాబు నవల దేవదాస్ మూవీగా చిత్రీకరించబడి ఎంతో అద్భుతమైన విజయాన్ని సాధించింది. కేవీ రెడ్డి గారికి కథ గురించి చెప్పారు. ఆయన బాగుంది కానీ కాస్త కామెడీ కూడా ఉంటే బాగుంటుంది అని సలహా ఇచ్చారు. ఇక నటీనటుల ఎంపిక గురించి మాట్లాడుకుంటే anr గారి సొంత సంస్థ కనుక anr గారిని హీరోగా అనుకున్నారు. anr గారి పక్కన సావిత్రి గారు అప్పటికే మంచి పేరుగా కొనసాగడంతో ఆమెను హీరోయిన్గా తీసుకున్నారు. ఇక మూవీలో పాత్రలను బట్టి relangi గారు, suryakantham, ఎస్వీఆర్, కన్నమ్మ గారిని ఎంపిక చేశారు. మరొక ప్రత్యేక పాత్రలో జగ్గి గారు కూడా నటించారు. ఈ మూవీ ఒకేసారి తమిళ్లో కూడా నిర్మించాలన్న ఉద్దేశంతో తమిళ్లో relangi, suryakantham బదులు తంగవేలు అలాగే సుందరీబాయిల్ని ఎంపిక చేశారు. జగ్గయ్య బదులు నంబియార్ గారిని తీసుకున్నారు. ఇక ఈ మూవీ మాటల విషయానికి వస్తే తెలుగులో ఆత్రేయ గారు, తమిళ్లో సివి శ్రీధర్ గారిని అనుకున్నారు. మొదట్లో చెప్పుకున్నట్లు ఈ మూవీలో పాటలు చాలా ప్రత్యేకమైనవి, ఇప్పటికీ కూడా ఇంకా పాపులర్గానే ఉన్నాయి. కారులో షికారుకెళ్ళే పసిడి దానా, ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఉంటే ఇలాంటి సాంగ్స్ని మనకు అందించింది మాస్టర్ వేణు. ఇక ఈ మూవీలో ఘంటసాల గారు, సుశీల గారు, జిక్కి అలాగే మాధవపెద్ది సత్యం గారు పాటలు పాడారు. ఈ మూవీలో మరొక విశేషం గురించి మనం చెప్పుకోవాలి. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు ఈ మూవీకి సౌండ్ రికార్డిస్ట్గా పనిచేశారు. షూటింగ్ మొత్తం దాదాపుగా వాహిని స్టూడియోస్లోనే ఎక్కువగా జరిగింది. అలాగే మద్రాస్ చుట్టుపక్కల పల్లెటూరులో ఈ పంట పొలాలు ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే సాంగ్ రికార్డ్ చేయడం జరిగింది. svrangarao గారు, కన్నాంబ, anr, relangi, suryakantham అందరూ వాళ్ళ పాత్రలో జీవించారు. ఎక్కడ మనం ఒక మూవీ చూస్తున్నట్లే అనిపించదు, ఒక కుటుంబంలో కథ జరుగుతున్నట్లే అనిపిస్తుంది. ఇక జగ్గి గారు కూడా తొలినాళ్ళలోనే చాలా అద్భుతంగా నటించారు. విలన్ పాత్ర అని చెప్పుకోవచ్చు. ఎన్నో వేరియేషన్స్ ఉన్న పాత్రలో అద్భుతంగా ఒదిగిపోయారు. ఈ మూవీలో ఒక కుక్క కూడా ప్రధాన పాత్రలో కనిపిస్తుంది. మొదటగా ఆ పాత్రలో ఒక ఆవును అనుకున్నారు. కానీ anr గారి అభిమాని మదనపల్లి నుంచి లెటర్స్ రాస్తూ ఉండేవారు. నా దగ్గర ఒక కుక్క ఉందని, అది ఎలా చెప్తే అలా వింటుంది, మీకు మూవీకి కావాలంటే వాడుకోమని రాశారు. అలాగే ఆ కుక్క ఫొటోస్ కూడా పంపించారు. ఆదుర్తి సుబ్బారావు గారు మదనపల్లి వెళ్ళి ఆ కుక్కను చూడడం జరిగింది. అది అతను చెప్పినట్లే అన్నీ చెప్పిన పనులు చేయడంతో ఈ కుక్క ఈ మూవీకి మరికొంత అట్రాక్షన్గా ఉంటుందని చెప్పేసి దాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ కుక్కతో చాలా మంచి సన్నివేశాలు ఉంటాయి. ఎండ్ కార్డు కూడా దానితోటి చూపించడం చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఈ మూవీలో ఎస్వీఆర్ దగ్గర గుమస్తాగా పనిచేసిన బొడ్డపాటి కృష్ణారావు గారు ఎన్టీఆర్ గారి భార్య అయిన బసవ తారకం గారి గురువు గారు. ఎన్టీఆర్ పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటూ సినిమా మీద ఉన్న ఇష్టంతో అవకాశం దొరికినప్పుడు ఒక చిన్న చిన్న క్యారెక్టర్లు చేయడం జరిగింది. మూవీలో మొత్తం 5 పిల్లలు ఉన్నారు. మూవీ తెలుగులో, తమిళ్లో షూటింగ్ పూర్తి చేసుకొని 1957 జనవరిలో తెలుగులో సెన్సార్ సర్టిఫికేట్ వచ్చింది. జనవరి 11న తెలుగులో, ఫెబ్ 1న తమిళ్లో రిలీజ్ అయ్యి గొప్ప విజయాన్ని అందుకుంది. తెలుగులో 5 సెంటర్లలో 100 డేస్ కంప్లీట్ చేసుకుంది. తమిళ్లో కూడా గొప్ప విజయాన్ని అందుకుంది. రజతోత్సవాన్ని జరుపుకుంది. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.